పిజిఆర్ఎస్ మీకోసం అర్జీలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి సకాలంలో పరిష్కరించేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అధికారులను ఆదేశించారు.
కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ సమావేశపు మందిరంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమం నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, డీఆర్ఓ కే చంద్రశేఖరరావు, అదనపు S P K R S C special deputy collector శ్రీదేవితో కలిసి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించారు. కార్యక్రమానికి ముందు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మీకోసం కార్యక్రమంలో ప్రజలు సమర్పించే అర్జీలను పరిష్కరించే విధానం, వాటిని ఆన్లైన్లో సమర్పించే ప్రక్రియపై అధికారులకు అవగాహన కల్పిస్తూ దీనిపై ఎన్నోసార్లు అవగాహన కల్పించినప్పటికీ పదే పదే అవే తప్పులు పునరావృతం అవటం పట్ల నిర్లక్ష్యం చేస్తున్న అధికారులపై కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అవగాహన లేక చేసే తప్పుల వల్ల అర్జీలు రీఓపెన్ అవుతున్నాయని, అర్జీ ఎండోర్స్మెంట్ చేసే విధానంపై సంబంధిత అధికారులు కింద స్థాయి అధికారులకు తప్పనిసరిగా అవగాహన కల్పించాలని సూచించారు. అర్జీదారు లబ్ధి పొందితే తప్ప సిటిజన్ బెనిఫిట్ డే ఆప్షన్ ఎంచుకోవద్దని, సమస్య ప్రభుత్వ పరిధిలో ఉంటే కనుక అదే అంశాన్ని అక్కడ తెలపాలని సూచించారు. వచ్చేసారి అవే తప్పులు పునరావృతమైతే వారిపై తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయన కొంతమంది అధికారులు తప్పుగా చేసిన కొన్ని ఆన్లైన్ అర్జీల ఎండార్మెంట్స్ ను స్క్రీన్ పై చూపించి మరోసారి అవగాహన కల్పించారు. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా పిల్లల చదువులకు అవసరమైన సహాయానికి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు. రెండు వేల ఆరులో నాగాయలంక మండలం పెదపాలెం గ్రామంలో అప్పటి ప్రభుత్వం రెండు సెంట్ల చొప్పున పేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేశారని, అయితే ఇప్పటి వరకు స్థలాలు చూపించలేదని, భూమి చూపిస్తే ఇల్లు కట్టుకుంటామని గ్రామానికి చెందిన దాదాపు ఇరవై మంది మహిళలు కలెక్టర్కు అర్జీ ద్వారా కోరారు. దీనిపై ఆయన సంబంధిత తహసీల్దార్తో ఫోన్లో మాట్లాడిన అనంతరం మంజూరు చేసిన భూమిలో జంగిల్ క్లియరెన్స్ చేయించి త్వరలో ఇళ్ల స్థలాలు ఇస్తామని కలెక్టర్ వారికి భరోసా ఇచ్చారు.